హాయ్ అండి. పండగ ఒకటి రెండు రోజులు ఉందనంగా ఆడవాళ్ళకు నెలసరి వస్తే ఎంత బాధపడిపోతారోనండి. అయ్యో రెండు రోజులే పండగ ఉంది, చేసుకోలేకపోతున్నామే అని మనసులో చాలా కష్టపెట్టుకుంటారు. ఎందుకండి కష్టపెట్టుకోవటం అలాగా? ఆ దేవుడే మనకు ఆ ఐదు రోజులు రెస్ట్ ఇచ్చాడని భావించి, దేవుడా నేను ఈ సంవత్సరం చేసుకోలేకపోతున్నాను, వచ్చే సంవత్సరం ఇంతకు రెండింతలు గ్రాండ్గా చేసుకుంటానని మనసులో దండం పెట్టుకోండి. అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఆయనే అన మనకు ఆ నాలుగు రోజులు రెస్ట్ ఇచ్చాడని భావించాలి. ఎందుకంటారా, మనం ప్రతిరోజు పని చేస్తూ ఉంటాము, కానీ పండగ వస్తే డబల్ పని ఉంటుంది. అందుకే మాకు రెస్ట్ ఇచ్చాడని కొంతమంది అలా భావించాలి. ఎందుకంటే అందరికీ కుదరకపోవచ్చు, అందరూ పండగ చేసుకుంటారని మనం అనుకుంటాం. ఎందుకంటే మనకు తెలియదు కదా ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో. అందుకని రెస్ట్ ఆ భగవంతుడే ఇచ్చినట్టుగా భావించాలి తప్పగానే మనసుని కష్టపెట్టుకోవద్దు. ఇంకా నెలసరిలో ఉన్నప్పుడు కుంకుమ ధారణ చేయొచ్చా చేయకూడదని చాలామందికి అయితే డౌట్ ఉంటుందండి. పెళ్ళైన ప్రతి ముత్తైదువు పసుపు కుంకుమలు నిత్యము వాడుకుంటూనే ఉండాలండి. కాకపోతే దేవుడి దగ్గర ఉపయోగించిన పసుపు కుంకుమలు కాకుండా బయట విడిగా పెట్టుకొని నెలసరిలో ఉన్నప్పుడు కూడా వాడుకోవచ్చు.